Praise the Lord. యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన ఘనమైన నామమునకు మహిమ కలుగునుగాక. ఈ దినకాలపు ఆశీర్వాదపు లేఖనము కీర్తన గ్రంథము 72వ కీర్తన 17వ వచనము. అతని పేరు నిత్యము నిలుచును, అతని నామము సూర్యుడున్నంత కాలము చిగుర్చుచుండును. అతనిని బట్టి మనుష్యులు దీవింపబడుదురు, అన్యజనులందరూ అతనిని ధన్యుడని చెప్పుకొందురు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈ వాగ్దాన లేఖన భాగములో యేసుక్రీస్తు వారి గురించి చెబుతున్నటువంటి లేఖన భాగం ఇది. ఆయన పేరు నిత్యము నిలిచేటువంటి పేరు. అలాగే సూర్యుడు ఎంతవరకు ఉంటారో ఈ భూలోకములో అప్పటి వరకు ఆయన నామము చిగురిస్తూనే ఉంటుందంట. ప్రియదేవుని బిడ్డలారా, మామూలుగా మొక్కలు చిగురించి పెద్దవయ్యి వాటి కాలము, వాటికి ఉన్నటువంటి కాల పరిమితిని బట్టి చెట్లు చచ్చిపోవచ్చు, చెట్లు ఎండిపోవచ్చు, వాడిపోవచ్చు ప్రియ దేవుని బిడ్డలారా. కానీ ప్రభువు యొక్క నామము, సృష్టికర్త యొక్క నామము ప్రతి దినము కూడా చిగురిస్తూనే ఉంటుందంట ప్రియ దేవుని బిడ్డలారా. అలాగే యేసయ్య నామమును బట్టి మనుష్యులు అందరూ కూడా దీవించబడుదురు. ఈ వాగ్దానం చూస్తున్నటువంటి మీరు కూడా ఖచ్చితముగా దీవించబడతారంతే ప్రియ దేవుని బిడ్డలారా. ఎప్పుడు అనంటే ఆయన యందు భయభక్తులు కలిగి ఆయన యొక్క పరిశుద్ధమైన మార్గములో నడిచినప్పుడు ప్రియ దేవుని బిడ్డలారా. అలాగే యేసయ్యను ధన్యుడుగా, సృష్టికర్త అయినటువంటి దేవునిని ధన్యుడుగా అనేక మంది అన్యజనులే చెప్పుకుంటారు. అలాగే నిన్ను గురించి కూడా అన్యజనులు ధన్యుడని చెప్పుకుంటారు ప్రియ దేవుని బిడ్డలారా. ఎప్పుడు నిన్ను ధన్యుడు అంటారు అని అంటే యేసయ్యలో నిజముగా నీవు బ్రతికినప్పుడు, యేసయ్య ప్రేమలో, యేసయ్య పరిశుద్ధతలో, యేసయ్య మార్గములో నీవు నడిచినప్పుడు అన్యులు కూడా నిన్నేమంటారో తెలుసా? ధన్యుడు అని అంటారు ప్రియ దేవుని బిడ్డలారా. అందరికీ ఇది వర్తించదు.
క్రైస్తవ మతములో ఉండేటువంటి వారికి ఇది అసలు వర్తించదు. ఎవరికి వర్తిస్తుందనంటే యేసయ్య మార్గములో ఉన్నవారికి, యేసయ్య ప్రేమలో ఉన్నవారికి, యేసయ్య పరిశుద్ధతలో ఉన్నవారికి ధన్యుడు అనేటువంటి మంచి పేరుని అన్యులే చెబుతారు అని యేసయ్య వాగ్దానం ఇస్తున్నాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మీ పేరు కూడా నిత్యము జీవగ్రంథములో లిఖించబడి ఉంది. మిమ్మును బట్టి కూడా అనేక మంది ఆశీర్వదించబడతారు, మనుషులు దీవించబడతారు మిమ్మును బట్టి. ప్రియ దేవుని బిడ్డలారా, ఇవన్నీ జరగాలి అని అంటే ప్రభు యొక్క ఆత్మ వాక్య ప్రకారము జీవించేటువంటి మంచి పరిస్థితి నీవు కలిగి ఉండుట మంచిది. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మీరు కలిగి ఉన్నప్పుడే ఇవన్నీ, ఈ వాగ్దానాలన్నీ మీరు కూడా పొందుకోవచ్చు. ఆయన నాతో కూడా మీరు పరలోకములో యుగయుగములు ఉంటారని చెప్పారు కదా ప్రియ దేవుని బిడ్డలారా. అలాగే ఆయనకు వచ్చినటువంటి మంచి పేరు మీకు కూడా దేవుడిస్తాడు. మీ పేరు కూడా చక్కగా నిలవబడుతుంది. ప్రియ దేవుని బిడ్డలారా, మర్చిపోరు. ఈ లోకాన్ని విడిచిపెట్టినా కూడా మీ మంచినైతే, మీ పేరునైతే మరచిపోరు. అనేక మంది గుర్తుపెట్టుకుని ఉంటారు, అనేక మంది ధన్యుడని నిన్ను నీ కుటుంబాన్ని అంటారు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఇటువంటి గొప్ప ధన్యత, ఇటువంటి గొప్ప వాగ్దానం నీ జీవితంలో పొందుకోవాలని అంటే యేసు ప్రభు లాగానే నీవు జీవించు. ఆయనను ధరించుకో, ఆయనను ధరించుకో. సిలువను ధరించుకోవడం కాదు, ఇక ఏదేదో ఈ లోకానుసారమైనటువంటి చేయడం కాదు. ప్రియ దేవుని బిడ్డలారా, వాటన్నిటికంటే ప్రాముఖ్యమైనది యేసయ్యను నీవు ధరించుకో. అప్పుడు నీవు ధన్యుడవు, నీ పేరు సదాకాలం ఉంటుంది. నిన్ను బట్టి అనేకులు మనుషులు దీవించబడతారు, నిన్ను ధన్యుడు అని అనేక మంది అంటారు. ప్రియ దేవుని బిడ్డలారా, ఇంత గొప్ప వాగ్దానం నువ్వు స్వతంత్రించుకున్నట్లుగా నీ కొరకు ప్రార్థన చేస్తాను. ప్రార్థనలో ఏకీభవించండి ప్రియ దేవుని బిడ్డలారా. పరిశుద్ధుడా మా ప్రియ పరలోకపు తండ్రి, ఈ వాగ్దానం చూస్తున్నటువంటి బిడ్డలు నాయన తండ్రి మీ ప్రజలుగా అయా బ్రతుకుటకు సహాయము చేయండి. వారి పేరును కూడా నిత్యము నాయన మీ జీవగ్రంథములో ఈ లోకములో నిత్యము నిలుపమని ప్రార్థన చేస్తూ ఉన్నాము తండ్రి. అయ్యా మీరే సహాయము చేసి బిడ్డల యొక్క పేర్లు వారు నాయన తండ్రి ప్రభు ఇక్కడ చేసినటువంటి అయ్యా మంచి కార్యాలు తండ్రి ప్రభు ఎప్పుడు చిగిరించేటువంటివిగా ఉండుటకు సహాయము చేయండి అయ్యా. బిడ్డలను బట్టి అనేక కుటుంబాలు దీవించబడాలి ప్రభువా. అయ్యా మొట్టమొదటిగా బిడ్డలు దీవించబడాలి, వారి గిన్నెలు నిండి పొరలాలి ప్రభువా. మీరే సహాయము చేయండి నాయన. ధన్యకరమైన జీవితాన్ని ఈ వాగ్దానం చూస్తున్న ప్రతి బిడ్డకి అనుగ్రహించి వారి కుటుంబాలను దీవించి ఆశీర్వదించి మీరే మహిమ పొందమని ప్రార్థన చేస్తున్నాం నాయన. అయ్యా ఎక్కడైతే బిడ్డలను అవమానపరుస్తూ ఉన్నారో, ఎక్కడైతే బిడ్డలను ఆయన నిందిస్తూ ఉన్నారో అక్కడే తండ్రి ప్రభు బిడ్డలని అభివృద్ధి పరిచి ఆశీర్వదించి గొప్ప పేరుతో ప్రఖ్యాతితో మీరే దీవించుదురుగాక. యేసునామమున అడుగుచూ ఉన్నాను ప్రభువా, మీరే మీ బిడ్డల ద్వారా అనేకులను ఆశీర్వదించమని, ఈ దినకాలపు దీవెనలతో ఈ వాగ్దానపు దీవెనలతో చూస్తున్న ప్రతి బిడ్డను సమృద్ధిగా దీవించమని యేసయ్య శ్రేష్టమైన నామములో ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.
ప్రియ దేవుని బిడ్డలారా, మన ఫోన్ నెంబర్ 9000807177. మీ ప్రార్థన అవసరత మాకు తెలియపరచండి. తప్పక మేము మీ కొరకు ప్రార్థన చేస్తాము. దేవుడు గొప్ప కార్యాలు చేస్తారు. ప్రియ దేవుని బిడ్డలారా, Praise the Lord. God bless you all.